మిగతా ఆడాళ్ళ కాదు అడిమురే నేర్చుకుంది తన కొడుకుని చంపిన తెలోని వేళతో కుత్తిగలో పొడి చంపేసింది 好、啊。 ఈ రోజు సాయంత్రం ఎయిత్ కన్స్క్యూటివ్ ఇయర్ ఎంఎంఏ ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది ఎంఎంఏ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఒక కేజీలో ఇద్దరు పోటీదారులు పోటీ గెలవాలి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు ఈ పోటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్పెషల్ డబ్బు కురిపించే క్రీడల్లో అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది ఈ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ అనబడే ఎంఎంఏ My guys, Richard is going to win for the 4th consecutive time in the MMA finals today. He is too ferocious in the fight. Oh, Adam is knocked down. Wow, oh, Richard won the match. Richard, Richard, to for the reason for Richard's victory is his father coach, RG Kickboxing Champion, Mr. Neelan. ఇండియాలో అందులోనూ హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా మిస్టర్ నిలన్ మన ఎఫ్ టు ఎఫ్ ఎంఎంఏ మ్యాచ్ని నిర్వహించబోతున్నారని నేను సంతోషంగా తెలియజేస్తున్నాను ఐ హా విన్ వెయిటింగ్ ఫర్ దిస్ మొమెంట్ ఫర్ మేనీ యూస్ ఐ వెరీ హాప్ సార్ వరిసా విజయాలతో మీ అబ్బాయి ఎమ్మెల్యే ఛాంపియన్గా ఉన్నారు ఇండియా నుంచి మీరు ఒక్కరే వచ్చారు ఇంకెవరూ లేరా సార్ ఇండియాలో కోడుకొని ఓడించడానికి ఎవరు లేరు బ్రా నీ స్ట్రెంత్ చూపించ బ్రా రైట్ అంతా గుద్దు బ్రో లెఫ్ట్ అంతా గుద్దు బ్రో బ్రా రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తాంది రేషన్ రిపేర్ అనుకుంటా దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం రారా వర్చును పని చూద్దాం అంబల్ జంబా జంబల్ పంబా ఫైడర్ మన్ ఆఫ్ సైలెంట్ గా యాడ మర్చిపోయా అక్కడ మర్చిపోవే గల్స ఆ లైన్ ల గల్స ఏంట పంచర్ నెట్ కదా ఫోన్ లేకపోని పోని వరమే రీచార్జ్ చేసిపెట్టా ముంద కాజ్ పాట చేయడం దక్కిచా ఏం చేయమంటో పంచర్ డబ్భుకు బదులు నెట్ అడుకుతున్నారు నేను తినల బయటికి వచ్చేస్తా నువ్వే వచ్చి టాప్ మీరు మర్చిపోలేని తరుణం ఏదో చెప్పగలరా నా ఫస్ట్ నా ఫస్ట్ ఛాంపియన్షిప్ కప్ నేను ఎప్పటికీ మర్చిపోలేని తరుణం నా మనసులోనూ హైదరాబాద్ లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది దీనికి మాత్రమే ఏంట్రా స్పెషల్ గా అద్దాలు పెట్టా వెండిలా ఉంది మన సేటు కొట్లో పెట్టాదాం బ్రా వెండి అయితే ఆళ్ళు తీసుకెళ్ళి పెట్టేసి ఉంటారుగా తుప్పు పట్టిన చూడరా బ్రా అయితే మనం దీన్ని క్లీన్ కడిగేసి కక్కుసులో పెట్టుకుందాం మగ్గ లేకుండా ఒక స్ట్రెస్ గా ఉంది బ్రా అవునా సరే మొత్తం ప్యాక్ చేసే దీనికి టిక్ టాక్ పిచ్ ఉందా హే అలెక్సా ప్లే ద మాస్ సాంగ్ నేనెవరో చూపిస్తా చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా దాన్ని ఊపిరి చూసామంటారా హలో మాట్లాడుతున్నాను సార్ దొంగతనం ఏంటి నువ్వు దొంగలించలేదు నువ్వు నేను కలిసి దొంగలించు మీ అమ్మాయి లేదని చెప్పమన్నారు సార్ ఏంటి ఏం వాగుతున్నావు సాధన మేడం మీ అమ్మాయే కదా ఇదిగో తను స్టాఫా హలో సాధన నేను ఆఫీస్ లో ఎందుకు వచ్చాను సార్ అది నేను సారీ సార్ వెళ్ళు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించు సార్ వాళ్ళు ముందు కొట్టేసింది సీసీటీవీ కెమెరా హార్డ్ డిస్క్ ఉంది కదా దాన్ని చూపించు అన్ని నేనే చెప్పాలా సార్ హార్డ్ డిస్క్ ని మాత్రమే కాదు కనీసం దాని కేబుల్ ని కూడా వదలలేదు సార్ కానీ వచ్చినోళ్ళు ఎందుకో పనికిరానోడు సార్ ఆఫీస్ లో ఉన్న డబ్బు తీసుకెళ్ళలేదు ఈ పాత కప్స్ షీల్స్ మాత్రమే తీసుకెళ్ళలేదు ఇడియట్ యు బ్లడీ మోరన్ వాట్ వాల్యూ తెలియకుండా మాట్లాడుతున్నావు వీటికి వాల్యూ లేదు రేకు డబ్బాలు మొత్తానికి 350 కూడా రాదు ఇవి ఏం పరికొస్తాను కొట్టుకొచ్చావు ఓయ్ బాండో నేను తీసుకొచ్చింది వేరే మ్యాటర్ కి నువ్వు ఏమిస్తావు ఇవి లేదంటే లక్ష విలువ చేసి తీసుకొస్తా హలో ఇప్పుడు నేను లక్షాధికారలం అయ్యా మీరు గట్టిగా జాబ్ కొడుతున్నావు సారీ బ్రో నీకు తెలియకుండా ఒక పెద్ద అమౌంట్ ఏంటది ఐదు లక్షల రూపాయలు చెక్ బ్రో సంతకం పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారా అందుకే సైలెంట్ గా నొక్కేసా అందువేళ మేనేజర్ తో కూడా మాట్లాడా డెబ్బై మనకే ముప్పై ఆడికే లెవెల్ చూపించానా అది చల్లదురా ఏంది చల్లదా చల్లదురా అప్పుడైతే ఏం పేకడానికి ఆటైపోగానే పది మంది ఇస్తున్నట్టు పోజ్ కొడుతున్నారా దే అది పబ్లిసిటీ ఇచ్చే డమ్ము అట్టరా చల్లదా నిజమా పటాసు అయినా చెక్ ఇది పెద్దదిగా ఉంటుందా అమౌంట్ పెద్దది కదా చెక్ కూడా పెద్దదిగా ఉంటుందనుకున్నా గల్లీలో చెప్పనా వద్దుగా రా వద్దుగా పోదామా అయినా దేని మనం తీసుకువ్వదం నొన్నాగ ఉందే కింద వేసుకొని మీద పడుకుంటే మస్తగా ఉంటది తోడు చేసి చూ హె ఇలా పరువు తీస్తాము అనుకోలేదురా బాబు అది ఎవరేంటో త్వరగా చూడండి ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్ నేను చూసుకుంటాను సార్ సారు మీరేం పరిశాన్ కాకుండా గాలిద్దరు దూలు పెట్టి పక్కన తిరుగుతూ ఉంటారు పట్టుకోవచ్చు డోంట్ వర్రీ సార్ ఇది ఆడియో తీఫ్ పనే సార్ ఆడియో తీఫా గాడవడు సార్ వీళ్ళు పంతొమ్మిది నుంచి దొంగతనం చేసే గ్రూప్ సార్ దొంగతనం చేసినట్టు ఒప్పుకుని ఆ ఇంట్లో గిఫ్ట్ కూడా పెట్టి వెళ్తారు సార్ మీ ఇంట్లోంచి ఇరవై ఐదు కాసుల బంగారు నగలు తీసుకుని మీకు బహుమతిగా ఒక పుడకను ఉంచి తెలియజేస్తున్నాం మీరు జమిని సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కలుసుకోవడానికి టపాసల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నావని మీకు తెలియజేస్తున్నాం హ్యాపీ దీపావళి మీ ఇంటికొచ్చాం ఇంట్లోని సంపదని దోచుకుని వెళ్ళాం సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్ కుండ బియ్యం చెరుకు మరియు బలాన్ని చెప్పాయిలు పండగ చేసుకోండి మనకేం పెట్టారు సార్ మనకు ఖర్జూర పళ్ళు పెట్టారు సార్ ఏం చేద్దాం సార్ నేను ఎవరు చెప్తారు సార్ తల ఒకటి తీసుకుందాం సార్ డోంట్ ఏ ఏలి ముద్రలు ఉంటాయి పెట్టేశాడు వాళ్ళ కాలి ముద్రలు ఉన్న వాళ్ళని పట్టుకోలేము సార్ వీళ్ళది దొంగ బుద్ధి కాదు సార్ వీళ్ళ బుద్ధిలోనే దొంగతనం ఉంది तो केते सारि कोई दिया? दिया? भी हा कौन करछो तबे हा भलो समय आसरानी एभी जाओ आसीबो नहीं ठीक अछि बुझलौ एई नो व चेसिनो वैद्यम वले नै बेटा बतकाड अम्मा जानो मंची जाव जाओ, जाओ तमा काम देखो जाओ जाओ बेळु कन्या बेळु त सामान सब ठीक हो छि कि नै चेक करछो न चेक कर लेब ठीक अछि तक दे दियो ठीक अछि हम्म ये रेले तो आइपई उंडालि అనవసరంగా జైలు నుంచి తప్పుచుకోవడానికి నాలుగు సార్లు ట్రై చేసావు దిక్క కొనాలా పదహారు ఏళ్ళు గడిచిపోయాయి సైన్ కోరా నీ పీసీపీ అకౌంట్ క్లోజ్ చేశావు జైలు నువ్వు పని చేసినందుకు జీతం నాలుగు లక్షల అరవై వేలు ఎనీ తొమ్మ బ్యాగ్ బయటకెళ్ళిన తర్వాత అయినా కోపం తగ్గించుకో సహనంతో ఉండు అర్థమైందా వెళ్ళొస్తాను జైలు నుంచి చావుంటి నుంచి వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పకూడదు జా వెళ్ళి మళ్ళీ వస్తాను

నేను చెప్తాను సార్ ఆడియో తీపంటే దొంగతనం చేసి వాళ్ళ ఇంటి ఖర్చులకే ఎటకారంగా డబ్బులు ఇట్టి వెళ్తారే ఆల్లే తెలుసా తెలియదు తెలియదు ఉంటా సార్ ఇటున్నా కదా ఏదైనా నౌకరిస్తే చేస్తారా అది నౌకరి అని బట్ట ఉంటది ఈ ఏరియాలో ఎవరిడైనా పైసలు మస్తుగా ఉంది ఖుషీగా ఖర్చు పెడుతుంటే అనుకో మాకు ఇన్ఫార్మ్ చేయాలా గీట్రా సంధి మీరిద్దరూ పోలీస్ ఇన్ఫార్మర్లు ఓకేనా సార్ పోలీస్ ఉద్యోగించలేదు చాలా థ్యాంక్స్ ఏ నీ బాడీ కండిషన్ కి పోలీస్ ఉద్యోగమా అంతా ఏంటి అలా చూస్తున్నాడు అది మీరొచ్చా బొక్క అది ఇస్తా నా ఏం చేస్తున్నావునా ఏంటి విషయం అనా అక్కడ ఇద్దరు నుంచి గోడ మీద వచ్చి వస్తున్నారు ఇక్కడేం చేస్తున్నా అది చూడండి చేస్తున్నారు అయ్యో కెమెరా ఉందన్న భయం కూడా లేదా గోలైపోయింది ఈ సెక్యూరిటీ